ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో దేవుని పిల్లలకు శుభములు. ప్రియులరా, అంశం యేసుక్రీస్తు దేవుని కుమారుడని రుజువు చేసే ప్రశ్నలకు జవాబులు. ప్రియులరా, గమనించండి. క్రైస్తవ ప్రపంచము బైబిల్లో వ్రాయబడినటువంటి లేఖనాలను ఆధారము చేసుకొని విశ్వాసాన్ని బలపరుచుకోవాలి. అందుకు పూర్తి భిన్నంగా, పూర్తి వ్యతిరేకంగా వాక్యాన్ని ప్రక్కన పెట్టి మనిషి ఆలోచనలో నుంచి పుట్టినటువంటి మాటలనే పట్టుకొని దేవునిని ఆరాధిస్తూ ఉన్నాము అన్న భ్రమలో జీవిస్తుంది. అలాంటి క్రైస్తవ లోకాన్ని మేలుకొల్పోవటం కోసము పరిశుద్ధ లేఖనాలను మీ ముందుకు తీసుకొస్తూ ఉన్నాను, గమనించండి. విశ్వాస మూలము కానిది పాపము. రోమీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయము 23వ వచనం తెలియచేస్తుంది. అలాగే లేని వార్తలు పుట్టింపకూడదు అని నిర్గమకాండము 23వ అధ్యాయం 1వ వచనం తెలియచేస్తుంది. ప్రియులరా, క్రీస్తు బోధయందు నిలిచి ఉండక దానిని విడిచి ముందునకు సాగు ప్రతి వాడును దేవుని అంగీకరింపని వాడు అని యోహాను రాసిన 2వ పత్రిక 1వ అధ్యాయము 9వ వచనము తెలియచేస్తుంది. ప్రియ సహోదర సహోదరి, ఈ వాక్యాలను పరిశీలించు. నిన్ను నిత్య జీవానికి నడిపించగల సత్యవాక్యము మీ ముందుంచుతూ ఉన్నాను. జీవము మరణము నీ ఎదుట ఉంచబడి ఉన్నవి. సోదరా, యేసుక్రీస్తు దేవుడంటావా, దేవుని కుమారుడంటావా? నిర్ణయము నీదే. మొదటి ప్రశ్న, తండ్రి అయిన దేవుడు యేసుక్రీస్తును ఏమని నియమించాడు? దేవునిగా నియమించాడా, ప్రభువుగా నియమించాడా? ప్రశ్న మరోసారి, తండ్రి అయిన దేవుడు యేసుక్రీస్తును ఏమని నియమించాడు? దేవునిగా నియమించాడా, ప్రభువుగా నియమించాడా అని మనము బైబిల్ని అడిగితే బైబిల్ ఇచ్చేటటువంటి సమాధానం అపోస్తల కార్యములు 2వ అధ్యాయము 36వ వచనం, మీరు శిలువ వేసిన ఈ యేసునే దేవుడు ప్రభువుగాను క్రీస్తుగాను నియమించెను అని జవాబిస్తుంది. రెండవ ప్రశ్న, తండ్రి అయిన దేవుడు యేసుక్రీస్తును గూర్చి ఏమని సాక్ష్యమిచ్చాడు? నా కుమారుడని సాక్ష్యమిచ్చాడా, లేక ఈయన కూడా దేవుడని సాక్ష్యమిచ్చాడా? జవాబు మత్తయి సువార్త 3వ అధ్యాయం 17వ వచనం, మరియు ఇదిగో ఈయనే నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నానని ఒక శబ్దము ఆకాశం నుండి వచ్చెను.
యోహాను రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 9వ వచనం. మనము మనుషుల సాక్ష్యము అంగీకరించుచున్నాము గదా, దేవుని సాక్ష్యము మరీ బలమైనది. దేవుని సాక్ష్యం ఏంటి అంటే ఆయన తన కుమారుని గూర్చి ఇచ్చినదే. మూడవ ప్రశ్న, యేసుక్రీస్తును గూర్చి గబ్రియేలు దూత ఇచ్చిన సాక్ష్యమేమిటి? యేసుక్రీస్తును గూర్చి గబ్రియేలు దూత ఇచ్చిన సాక్ష్యమేమిటి? జవాబు, లూకా సువార్త మొదటి అధ్యాయము 32వ వచనం. ఆయన గొప్పవాడై సర్వోన్నతుని కుమారుడు అనబడును. ప్రభువైన దేవుడు ఆయన తండ్రి అయిన దావీదు సింహాసనమును ఆయనకిచ్చును. నాలుగో ప్రశ్న, యేసుక్రీస్తును గూర్చి సాతాను దాని దూతలైన దయ్యములు ఇచ్చినటువంటి సాక్ష్యమేమిటి? యేసుక్రీస్తును గూర్చి సాతాను దాని దూతలైన దయ్యములు ఇచ్చినటువంటి సాక్ష్యమేమిటి? జవాబు, లూకా సువార్త 8వ అధ్యాయము 28వ వచనం. వాడు యేసును చూచి కేకలు వేసి ఆయన ఎదుట సాగిలపడి, యేసు సర్వోన్నతుడైన దేవుని కుమారుడా, నాతో నీకేమి, నన్ను బాధపరచకమని నిన్ను వేడుకొనుచున్నానని కేకలు వేసి చెప్పెను. మార్కు సువార్త మొదటి అధ్యాయము 24వ వచనం. వాడు నజరేయుడగు యేసు, మాతో నీకేమి, మమ్ము నశింపజేయుటకు వచ్చితివా? నీవెవడవో నాకు తెలియను, నీవు దేవుని పరిశుద్ధుడవు అని కేకలు వేసెను. ఐదవ ప్రశ్న, యేసుక్రీస్తు తనను గూర్చి ఇచ్చుకున్న సాక్ష్యమేమిటి? యేసుక్రీస్తు తనను గూర్చి ఇచ్చుకున్న సాక్ష్యమేమిటి? జవాబు, యోహాను సువార్త 10వ అధ్యాయం 35వ వచనం. లేఖనము నిరర్థకము కానేరదు గదా, దేవుని వాక్యము ఎవనికి వచ్చెనో వారే దైవములని చెప్పిన ఎడల నేను దేవుని కుమారుడనని చెప్పినందుకు అని చెప్పాడు. అలాగే యూదులు యేసుక్రీస్తును గూర్చి చెబుతూ యేసుక్రీస్తు వారితో అన్నటువంటి మాటను చెప్పారు. యోహాను సువార్త 19వ అధ్యాయము 7వ వచనం. అందుకు యూదులు, మాకొక నియమము కలదు, తాను దేవుని కుమారుడనని ఇతడు చెప్పుకొనెను గనుక ఆ నియమము చొప్పున ఇతడు చావవలెనని అతనితో చెప్పిరి.
ఆరో ప్రశ్న, యేసుక్రీస్తును గూర్చి పరిశుద్ధాత్మ ఇచ్చిన సాక్ష్యమేమిటి? యేసుక్రీస్తును గూర్చి పరిశుద్ధాత్మ ఇచ్చిన సాక్ష్యమేమిటి? జవాబు, అపొస్తలుల కార్యములు 5వ అధ్యాయము 31వ వచనము 32వ వచనము. ఇశ్రాయేలునకు మారు మనస్సును పాప క్షమాపణను దయచేయుటకై దేవుడు ఆయనను అధిపతిగాను రక్షకునిగాను తన దక్షిణ హస్త బలము చేత హెచ్చించి ఉన్నాడు. మేమును దేవుడు తనకు విధేయులైన వారికి అనుగ్రహించిన పరిశుద్ధాత్మయు ఈ సంగతులకు సాక్షులమై ఉన్నామని చెప్పిరి. ఏడవ ప్రశ్న, యేసుక్రీస్తును గూర్చి బాప్తిస్మము ఇచ్చు యోహాను ఇచ్చినటువంటి సాక్ష్యమేమిటి? యేసుక్రీస్తును గూర్చి బాప్తిస్మమిచ్చు యోహాను ఇచ్చిన సాక్ష్యమేమిటి? జవాబు, యోహాను సువార్త మొదటి అధ్యాయము 33వ వచనం 34వ వచనం మనం చూస్తే, నేను ఎరుగనైతిని గాని నీళ్లలో బాప్తిసము ఇచ్చుటకు నన్ను పంపినవాడు నీవెవని మీద ఆత్మ దిగివచ్చుట చూతువో ఆయనే పరిశుద్ధాత్మలో బాప్తిసము ఇచ్చువాడని నాతో చెప్పెను. 34వ వచనం, ఈయనే దేవుని కుమారుడని నేను తెలుసుకొని సాక్ష్యమిచ్చి తిని అనెను. ఎనిమిదవ ప్రశ్న, యేసుక్రీస్తును గూర్చి అపోస్తలులు ఇచ్చినటువంటి సాక్ష్యమేమిటి? యేసుక్రీస్తును గూర్చి అపోస్తలులు ఇచ్చిన సాక్ష్యమేమిటి? జవాబు, యోహాను రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము 1, 4, 9 వచనాలు. జీవవాక్యమును గూర్చినది ఏది ఉండెనో, మేమేది వింటిమో, కన్నులారా ఏది చూచితిమో, ఏది నిదానించి కనుగొంటిమో, మా చేతులు దేనిని తాకి చూచెనో అదే మీకు తెలియజేయుచున్నాము. మనము ఆయన ద్వారా జీవించినట్లు దేవుడు తన అద్వితీయ కుమారుని లోకములోనికి పంపెను. అపోస్తల కార్యములు 10వ అధ్యాయం 36వ వచనం. యేసుక్రీస్తు అందరికీ ప్రభువు. ఆయన ద్వారా దేవుడు సమాధానకరమైన సువార్తను ప్రకటించి ఇశ్రాయేలీయులకు పంపిన వర్తమానము మీరు ఎరుగుదురు గదా. అపోస్తల కార్యములు 10:40 వచనం. దేవుడు ఆయనను మూడవ దినమున లేపి ప్రజలకందరికీ కాక దేవుని చేత ముందుగా ఏర్పరచబడిన సాక్షులకే. 42వ వచనం. ఇదియుగాక దేవుడు సజీవులకును మృతులకును న్యాయాధిపతిగా నియమించిన వాడు ఈయనే. తొమ్మిదవ ప్రశ్న, యేసుక్రీస్తును గూర్చి అపోస్తలుడైన పౌలు ఇచ్చిన సాక్ష్యమేమిటి? యేసుక్రీస్తును గూర్చి అపోస్తలుడైన పౌలు ఇచ్చిన సాక్ష్యమేమిటి? జవాబు: అపోస్తల కార్యములు 9వ అధ్యాయము 18వ వచనము 20 వచనం. అప్పుడే అతని కన్నుల నుండి పొరల వంటివి రాలగా దృష్టి కలిగి లేచి బాప్తిస్మము పొందెను. తర్వాత ఆహారము పుచ్చుకొని బలపడెను. వెంటనే సమాజ మందిరములలో యేసే దేవుని కుమారుడని ఆయనను గూర్చి ప్రకటించుచు వచ్చెను. 10వ ప్రశ్న, యేసుక్రీస్తును గూర్చి శిష్యుడైన యోహాను ఇచ్చిన సాక్ష్యమేమిటి? యేసుక్రీస్తును గూర్చి శిష్యుడైన యోహాను ఇచ్చిన సాక్ష్యమేమిటి? జవాబు: యోహాను సువార్త 20వ అధ్యాయం 31వ వచనం. యేసు దేవుని కుమారుడైన క్రీస్తు అని మీరు నమ్మునట్లును, నమ్మి ఆయన నామమందు జీవము పొందునట్లును ఇవి వ్రాయబడెను. 11వ ప్రశ్న, యేసుక్రీస్తును గూర్చి అపోస్తలుడైన పేతురు ఇచ్చిన సాక్ష్యమేమిటి? యేసుక్రీస్తును గూర్చి అపోస్తలుడైన పేతురు ఇచ్చిన సాక్ష్యమేమిటి? జవాబు: మత్తయి సువార్త 16వ అధ్యాయం 16వ వచనం. అందుకు సీమోను పేతురు, నీవు సజీవుడవగు దేవుని కుమారుడవైన క్రీస్తువని చెప్పెను. అపోస్తల కార్యములు 10వ అధ్యాయం 42వ వచనం. ఇదియుగాక దేవుడు సజీవులకును మృతులకును న్యాయాధిపతిగా నియమించిన వాడు ఈయనే అని ప్రజలకు ప్రకటించి దృఢ సాక్ష్యమియ్యవలెనని మాకు ఆజ్ఞాపించెను. 12వ ప్రశ్న, యేసుక్రీస్తును గూర్చి సిల్వాయు తిమోతియు ఇచ్చిన సాక్ష్యమేమిటి? యేసుక్రీస్తును గూర్చి సిల్వాయు తిమోతి ఇచ్చిన సాక్ష్యమేమిటి? జవాబు: కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 1వ అధ్యాయము 19వ వచనం. మా చేత అనగా నా చేతను, శిలువా చేతను, తిమోతి చేతను మీలో ప్రకటింపబడిన దేవుని కుమారుడగు యేసుక్రీస్తు అవునని చెప్పి కాదను వాడై ఉండలేదు, గాని ఆయన అవునను వాడై ఉన్నాడు. 13వ ప్రశ్న, యేసుక్రీస్తును గూర్చి శిష్యుడైన నతానియేలు ఇచ్చిన సాక్ష్యమేమిటి? యేసుక్రీస్తును గూర్చి శిష్యుడైన నతానియేలు ఇచ్చిన సాక్ష్యమేమిటి? జవాబు: యోహాను సువార్త 1వ అధ్యాయము 49వ వచనం.
నతానియేలు, బోధకుడా, నీవు దేవుని కుమారుడవు, ఇశ్రాయేలీయుల రాజువు అని ఆయనకు ఉత్తరమిచ్చెను. 14వ ప్రశ్న, యేసుక్రీస్తును గూర్చి మగ్దలేనే మరియా ఏమని తెలుసుకున్నది? దేవుడని తెలుసుకున్నదా? దేవుని కుమారుడని తెలుసుకున్నదా? యేసుక్రీస్తును గూర్చి మగ్దలేనే మరియా ఏమని తెలుసుకున్నది? దేవుడని తెలుసుకున్నదా? దేవుని కుమారుడని తెలుసుకున్నదా? జవాబు, యోహాను సువార్త 11వ అధ్యాయము 27వ వచనం. ఆమె, అవును ప్రభువా, నీవు లోకమునకు రావలసిన దేవుని కుమారుడవైన క్రీస్తువని నమ్ముచున్నానని ఆయనతో చెప్పెను. 15వ ప్రశ్న, యేసుక్రీస్తుకు శరీర సంబంధమైన తమ్ముడైన యూదా చెప్పిన సువార్త ఏమిటి? యేసుక్రీస్తుకు శరీర సంబంధమైన తమ్ముడైన యూదా చెప్పిన సువార్త ఏమిటి? జవాబు, యూదా పత్రిక 20వ వచనము 21వ వచనం. ప్రియులారా, మీరు విశ్వసించు అతి పరిశుద్ధమైన దాని మీద మిమ్మను మీరు కట్టుకొనుచు పరిశుద్ధాత్మలో ప్రార్థన చేయుచు నిత్య జీవార్థమైన మన ప్రభువగు యేసుక్రీస్తు కనికరము కొరకు కనిపెట్టుచు దేవుని ప్రేమలో నిలుచున్నట్టు కాచుకొని ఉండుడి. 16వ ప్రశ్న, యేసుక్రీస్తు ఏమని నిరూపింపబడ్డాడు? దేవుడని నిరూపింపబడ్డాడా? దేవుని కుమారుడని నిరూపింపబడ్డాడా? యేసుక్రీస్తు ఏమని నిరూపింపబడ్డాడు? దేవుడని నిరూపింపబడ్డాడా? దేవుని కుమారుడని నిరూపింపబడ్డాడా? జవాబు, రోమీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 2వ వచనం నుంచి 7 వచనాల వరకు. మన తండ్రి అయిన దేవుడు తన కుమారుడును మన ప్రభువును అయిన యేసుక్రీస్తు విషయమై ఆ సువార్తను పరిశుద్ధ లేఖనముల యందు తన ప్రవక్తల ద్వారా ముందుగా వాగ్దానము చేసెను. యేసుక్రీస్తు శరీరమును బట్టి దావీదు సంతానముగాను మృతులలో నుండి పునరుత్థానుడైనందున పరిశుద్ధమైన ఆత్మను బట్టి దేవుని కుమారుడుగాను ప్రభావముతో నిరూపింపబడెను. 17వ ప్రశ్న, శిష్యుడైన ఫిలిప్పు తన సువార్తలో యేసుక్రీస్తును ఏమని చూపించాడు? దేవుడిగా చూపించాడా? దేవుని కుమారుడుగా చూపించాడా?
శిష్యుడైన ఫిలిప్పు తన సువార్తలో యేసుక్రీస్తును ఎవరని చూపించాడు? దేవుడుగా చూపించాడా? దేవుని కుమారుడుగా చూపించాడా? జవాబు: అపోస్తలుల కార్యములు 8వ అధ్యాయము 5వ వచనం. అప్పుడు ఫిలిప్పు సమరయా పట్టణము వరకు వెళ్ళి క్రీస్తును వారికి ప్రకటించుచుండెను. అపోస్తల కార్యములు 8వ అధ్యాయం 35వ వచనం. అందుకు ఫిలిప్పు నోరు తెరిచి ఆ లేఖనములను అనుసరించి అతనికి అనగా నపుంసకునికి యేసును గూర్చి సువార్త ప్రకటించెను. 37వ వచనం. ఫిలిప్పు, నీవు నీ పూర్ణ హృదయముతో విశ్వసించిన ఎడల పొందవచ్చునని చెప్పెను. అతడు అనగా నపుంసకుడు యేసుక్రీస్తు దేవుని కుమారుడని విశ్వసించుచున్నానని ఫిలిప్పుకు ఉత్తరమిచ్చెను. 18వ ప్రశ్న. ఒక వ్యక్తి యేసుక్రీస్తును ఏమని ఒప్పుకొని బాప్తిసం తీసుకోవాలి? దేవుడుగా ఒప్పుకొని బాప్తిసం తీసుకోవాలా? దేవుని కుమారుడుగా ఒప్పుకొని బాప్తిసం తీసుకోవాలా? ఒక వ్యక్తి యేసుక్రీస్తును ఏమని ఒప్పుకొని బాప్తిసం తీసుకోవాలి? దేవుడని ఒప్పుకొని బాప్తిసం తీసుకోవాలా? దేవుని కుమారుడని ఒప్పుకొని బాప్తిసం తీసుకోవాలా? జవాబు: అపొస్తలుల కార్యములు 8వ అధ్యాయం 37వ వచనం, 38వ వచనం. ఫిలిప్పు, నీవు నీ పూర్ణ హృదయముతో విశ్వసించిన ఎడల పొందవచ్చునని చెప్పెను. అతడు యేసుక్రీస్తు దేవుని కుమారుడని విశ్వసించుచున్నానని ఉత్తరమిచ్చెను. అప్పుడు ఫిలిప్పు నపుంసకుడును ఇద్దరును నీళ్ళల్లోనికి దిగిరి. అంతటా ఫిలిప్పు అతనికి బాప్తిసమిచ్చెను. 19వ ప్రశ్న. యేసుక్రీస్తును ఏమని నమ్మితే నిత్య జీవము? దేవుడని నమ్మితే నిత్య జీవమా? దేవుని కుమారుడని నమ్మితే నిత్య జీవమా? యేసుక్రీస్తును ఏమని నమ్మితే నిత్య జీవము? దేవుడని నమ్మితే నిత్య జీవమా? దేవుని కుమారుడని నమ్మితే నిత్య జీవమా? జవాబు: యోహాను సువార్త 17వ అధ్యాయము 3వ వచనం. అద్వితీయ సత్యదేవుడవైన నిన్నును నీవు పంపిన యేసుక్రీస్తును ఎరుగుటయే నిత్య జీవము. 20వ ప్రశ్న. ప్రతి క్రైస్తవుడు యేసుక్రీస్తును ఏమని విశ్వసించాలి? దేవుడని విశ్వసించాలా? దేవుని కుమారుడని విశ్వసించాలా? ప్రతి క్రైస్తవుడు యేసుక్రీస్తును ఏమని విశ్వసించాలి? దేవుడని విశ్వసించాలా? దేవుని కుమారుడని విశ్వసించాలా? జవాబు: రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 9-10 వచనాలు. అదేమనగా, యేసు ప్రభువని నీ నోటితో ఒప్పుకొని దేవుడు మృతులలో నుండి ఆయనను లేపెనని నీ హృదయమందు విశ్వసించిన ఎడల నీవు రక్షింపబడుదువు.
ఏలయనగా నీతి కలుగునట్లు మనుషుడు హృదయములో విశ్వసించును, రక్షణ కలుగునట్లు నోటితో ఒప్పుకొనును. 21వ ప్రశ్న, అపోస్తలులు యేసుక్రీస్తును గూర్చి ఏమని ప్రకటించారు? దేవుడనా ప్రభువనా? అపోస్తలులు యేసుక్రీస్తును గూర్చి ఏమని ప్రకటించారు? దేవుడనా ప్రభువనా? జవాబు, కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 4వ అధ్యాయము 6వ వచనం. ఆకాశములో నుండి వెలుగు ప్రకాశించునుగాక అని పలికిన దేవుడే తన మహిమను గూర్చిన జ్ఞానము యేసుక్రీస్తునందు వెల్లడి పరచుటకు మా హృదయములలో ప్రకాశించెను గనుక మేము మమ్మను గూర్చి ప్రకటించుకొనుట లేదు, గాని క్రీస్తు యేసును గూర్చి ఆయన ప్రభువనియు మమ్మను గూర్చి యేసు నిమిత్తము మేము మీ పరిచారకులమనియు ప్రకటించుచున్నాము. 22వ ప్రశ్న, ప్రతి క్రైస్తవుడు తన హృదయములో యేసుక్రీస్తును ఏమని ప్రతిష్ఠించుకోవాలి? దేవుడిగా ప్రతిష్ఠించుకోవాలా, ప్రభువుగా ప్రతిష్ఠించుకోవాలా? ప్రతి క్రైస్తవుడు తన హృదయములో యేసుక్రీస్తును ఏమని ప్రతిష్ఠించుకోవాలి? దేవుడిగా ప్రతిష్ఠించుకోవాలా, ప్రభువుగా ప్రతిష్ఠించుకోవాలా? జవాబు, పేతురు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము 15వ వచనం. మీ హృదయముల యందు క్రీస్తును ప్రభువుగా ప్రతిష్ఠించుడి. 23వ ప్రశ్న, ప్రతి క్రైస్తవుడు యేసుక్రీస్తును ఏమని ఒప్పుకుంటే వానిలో దేవుడు నిలిచి ఉంటాడు? దేవుడుగా ఒప్పుకుంటే దేవుడు నిలిచి ఉంటాడా? ప్రభువుగా ఒప్పుకుంటే దేవుడు నిలిచి ఉంటాడా? ప్రతి క్రైస్తవుడు యేసుక్రీస్తును ఏమని ఒప్పుకుంటే వానిలో దేవుడు అనగా తండ్రి అయిన దేవుడు అతనిలో నిలిచి ఉంటాడు? జవాబు, యోహాను రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయం 15వ వచనం. యేసు దేవుని కుమారుడని ఎవడు ఒప్పుకొనునో వానిలో దేవుడు నిలిచి ఉన్నాడు, వాడు దేవుని యందు ఉన్నాడు. 24వ ప్రశ్న, ప్రతి క్రైస్తవుడు యేసుక్రీస్తును ఏమని నమ్ముకొని ఉంటే లోకమును జయించగలడు? దేవుడుగా నమ్ముకుంటే లోకాన్ని జయించగలడా? దేవుని కుమారుడుగా నమ్ముకుంటే లోకాన్ని జయించగలడా? ప్రతి క్రైస్తవుడు యేసుక్రీస్తును ఏమని నమ్ముకుంటే లోకమును జయించగలడు? దేవుడుగా నమ్ముకుంటే జయించగలడా? దేవుని కుమారుడుగా నమ్ముకుంటే జయించగలడా? జవాబు, యోహాను రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 5వ వచనం. యేసు దేవుని కుమారుడని నమ్మువాడు తప్ప లోకమును జయించువాడు మరి ఎవడు అంటుంది వాక్యం. 25వ ప్రశ్న, దేవుడిని అబద్ధికుని చేయువాడెవడు?
దేవుడిని అబద్ధికుడిని చేయువాడు ఎవడు? జవాబు: యోహాను రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 10వ వచనం. యోహాను రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 10వ వచనం. దేవుని కుమారుని యందు విశ్వాసముంచువాడు తనలోనే ఈ సాక్ష్యము కలిగి ఉన్నాడు. దేవుని నమ్మని వాడు ఆయన తన కుమారుని గూర్చి ఇచ్చిన సాక్ష్యము నమ్మలేదు గనుక అతడు దేవుణ్ణి అబద్ధికుని చేసిన వాడే. అనగా దేవుడు తన కుమారుని గూర్చి ఇచ్చిన సాక్ష్యము నమ్మని వాడే దేవుణ్ణి అబద్ధికునిగా చేసేవాడు అంటుంది వాక్యం. 26వ ప్రశ్న, ప్రతి క్రైస్తవులకు దేవుడిచ్చినటువంటి ఆజ్ఞ ఏమిటి? ప్రతి క్రైస్తవులకు దేవుడిచ్చిన ఆజ్ఞ ఏమిటి? జవాబు: యోహాను రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము 23వ వచనం. ఆయన ఆజ్ఞ ఏదనగా ఆయన కుమారుడైన యేసుక్రీస్తు నామమును నమ్ముకొని ఆయన మనకిచ్చిన ఆజ్ఞ ప్రకారము ఒకనిని ఒకడు ప్రేమింపవలెను అనునదియే. ప్రియులరా, గ్రహించవలసినటువంటి మాట పేతురు రాసిన 2వ పత్రిక మొదటి అధ్యాయము 20 వచనము ఈ రీతిగా తెలియచేస్తుంది. ఒకడు తన ఊహను బట్టి చెప్పుట వలన లేఖనములలో ఏ ప్రవచనమును పుట్టదని మొదట గ్రహించుకొనవలెను అంటుంది. ప్రియులరా, గమనించండి, ఇంత గొప్ప సాక్షి సమూహము యేసుక్రీస్తు దేవుని కుమారుడని ప్రకటిస్తూ ఉంటే నీవు మాత్రము యేసుక్రీస్తు దేవుడని, యేసుక్రీస్తే దేవుడని నీ ఊహతో నమ్మి తండ్రి అయినటువంటి దేవునికి చెందవలసిన ఘనతను తగ్గించుచున్నావు. కనుక సహోదర సహోదరి, ఒక్కసారి ఆలోచించు. చెప్పబడిన ఈ 26 ప్రశ్నలకు సంబంధించినటువంటి జవాబులో ఎక్కడ నా మాట చెప్పబడలేదు. పరిశుద్ధ బైబిల్లో నుంచి చేర్చి మీకు అందిస్తున్నాను. కనుక ఇవి నా మాటలని నన్ను చూసి నన్ను దృష్టిలో పెట్టుకొని వాక్యాలను తృణీకరించవద్దని ముందుగా మీకు తెలియచేస్తున్నాను. మరొకసారి, ఇంత గొప్ప సాక్ష్య సమూహము యేసుక్రీస్తు దేవుని కుమారుడని ప్రకటిస్తున్నది. నీవు మాత్రము యేసు కూడా దేవుడని నీ ఊహతో నమ్మి తండ్రి అయినటువంటి దేవునికి చెందవలసిన ఘనత తగ్గించవద్దని మనవి. దేవుడు నిన్ను దీవించునుగాక. ఆమేన్.